బోనమెత్తిన భాగ్యనగరం. బోనం అంటే ఏమిటి? ప్రాముఖ్యత. బోనాల జాతర ఎప్పుడు మొదలైందంటే ఆషాఢమాసం రాకతో తొలకరి జల్లులతో పాటు తెలంగాణలో బోనాల సందడిని తెచ్చింది. మహిళలు బోనమెత్తి ఆషాఢమాసం తొలి గురువారం గోల్కొండ జగదాంబిక అమ్మవారికి తొలి బోనం సమర్పిస్తారు. రాష్ట్ర ప్రభుత్వం అమ్మవారికి పట్టుచీర బోనాలను అమ్మవారికి అందజేస్తారు. బోనాలు డప్పు చప్పులు, డోలు మోతలు, పోతురాజుల విన్యాసాల నడుమ అంగరంగ వైభవంగా సాగాయి. అమ్మవారి ఘటనలకు ప్రత్యేక పూజలు చేసి బోనాలను సమర్పించారు. అయితే బోనాలు అంటే ఏమిటి, ప్రాముఖ్యత ఏంటో చూద్దాం. బోనాలు అంటే విందు లేదా భోజనం. ఈ పండుగ సందర్భంగా అనేక రకాల గ్రామ దేవతలను పూజిస్తారు. ప్రతి దేవతకు దాని సొంత ఆలయం ప్రాముఖ్యత ఉంటుంది. మొదటి బోనంగా భక్తులు హైదరాబాద్లోని గోల్కొండ కోటలోని జగదాంబ ఆలయాన్ని సందర్శించి సమర్పిస్తారు. అనంతరం వాసర బాల్కంపేట ఎల్లమ్మ ఆలయంలో, ఉజ్జయిని మహంకాళి ఆలయంలో, సికింద్రాబాద్లోని రెజిమెంటల్ బజార్లోని గండి మైసమ్మ ఆలయంలో బోనాల జాతరని నిర్వహిస్తారు. అనంతరం భక్తులు హైదరాబాద్ పాత నగరంలోని లాల్ దర్వాజాలోని మాదేశ్వరి ఆలయంలో, చిల్కల్గూడలోని పోచమ్మ ఆలయంలో, కట్ట మైసమ్మ ఆలయంలో బోనాలు సమర్పిస్తారు. ఇక ఈ ఏడాది పండుగ రానే వచ్చింది. గురువారం ఈ పండుగ వేడుకలు ప్రారంభం అయ్యాయి. ఆడబిడ్డలు సమర్పించే బోనాలు, అమ్మవారి సోదరులుగా భావించే పోతురాజులు చేసే విన్యాసాలు, శివశక్తుల నృత్యాలు, ఏనుగు అంబరీలు, తొట్టెల ఊరేగింపులు, పలహార బల్ల ప్రదర్శనలు, ఇలా ఒకటేమిటి నెల రోజుల పాటు తీరుకొక వేడుకలే. బోనాల ప్రాముఖ్యత. బోనాలు అనే పదం భోజనం అనే సంస్కృత పదం నుండి వచ్చింది. బోనాలు అనే పదం 19వ శతాబ్దం నాటిది. ఆ సమయంలో హైదరాబాద్ను ప్లేగు వ్యాధి అతలాకుతలం చేసింది. జంట నగరాల్లో ప్లేగు వ్యాధి వ్యాప్తి చెందడంతో వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు. హైదరాబాద్ నుంచి వెళ్ళిన ఒక సైనిక బెటాలియన్ ఉజ్జయినికి నియమించారు. వారు హైదరాబాద్లో ప్లేగు వ్యాధి గురించి ఆందోళన చెంది ఉజ్జయిని మహాకాళి దేవిని ప్రార్థించారు. మహానగరం మహమ్మారి నుంచి విముక్తి పొందితే ఉజ్జయిని మహంకాళి అమ్మవారి విగ్రహాన్ని హైదరాబాద్లో ప్రతిష్ఠిస్తామని ప్రార్థించారు. ప్లేగు వ్యాధి తగ్గిన అనంతరం సైనికులు దేవత విగ్రహాన్ని తీసుకువచ్చి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు చేయడం మొదలుపెట్టారు. అలా మిలిటరీ బెటాలియన్ హైదరాబాద్కి తిరిగి వచ్చి మహంకాళి బోనాలు అర్పించడం ద్వారా విగ్రహాన్ని ఏర్పాటు చేయగా మహంకాళి ఈ వ్యాధి వ్యాప్తిని నిలిపివేసినట్లు భక్తుల అభిప్రాయం. అప్పటి నుంచి బోనాల జాతర మొదలైంది. బోనాల్లో నిర్వహించాల్సిన ఆచారాలు. బోనం సమర్పించే రోజున మహిళలు పాలు, బెల్లం ఉపయోగించి అన్నం వండుతారు. వండిన బియ్యాన్ని తాజా ఇత్తడి లేదా మట్టి కుండలో ఉంచి వేపాకులు, పసుపు, సింధూరం, చిన్న దీపంతో అలంకరిస్తారు. తరువాత మహిళలు ఈ కుండలను తలపై పెట్టుకొని ఆలయానికి వెళ్ళి బియ్యం, గాజులు, చీర, పసుపుతో పాటు తయారు చేసిన తీపి అన్నాన్ని అమ్మవారికి సమర్పిస్తారు. బోనాల సంబరాలను మహిళలు ఎంతో ఘనంగా జరుపుకుంటారు. కొత్త చీరలు కట్టుకుంటారు, ఆభరణాలు ధరిస్తారు. పోతురాజులు నృత్యాలతో సందడి నెలకొంటుంది. బోనాల జాతర రంగం అతి ప్రధాన ఘట్టంగా నిలుస్తుంది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.